Hello friends, so territorial army rally దీనికి సంబంధించి చాలామంది పిల్లలు calls, messages, number of doubts ఉన్నాయి. ఒకసారి ముఖ్యమైనటువంటి సూచనలు మొత్తం లైన్గా ఒకదాని తర్వాత ఒకటి చెప్తా చూడండి. టెరిటోరియల్ ఆర్మీ ర్యాలీ జనవరి ఇరవై ఎనిమిదికి ఉంది. ఈ యొక్క ఆర్మీ ర్యాలీ మౌలా అలీలో ఉంది. Moula Ali rail engineer G one one zero five అనే ప్లేస్ ఉంటుంది. మీరు అక్కడ మౌలాలీకి వెళ్తే ఆల్రెడీ అక్కడ అందరికి తెలిసిపోయి ఉంటుంది, ఇప్పుడు ర్యాలీ ఉంది కాబట్టి. మౌలా అలీలో రైల్ ఇంజనీర్ అనే ప్లేస్ దగ్గర ఆ యొక్క టెరిటోరియల్ ఆర్మీ యొక్క అక్కడ స్థలం ఉంది. ఆ టెరిటోరియల్ ఆర్మీ ప్లేస్లో మీకు ఆ యొక్క ర్యాలీ ట్వంటీ ఎయిత్ రోజు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు ఉదయం ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది. దీనికి వెళ్ళాలనుకునే వాళ్ళు పదిహేడున్నర సంవత్సరాల నుండి ఇరవై మూడు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళేమో ఈ జీడీ, క్లర్క్ వీటికి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. నలభై సంవత్సరాలను ఇచ్చారు, కానీ ఆ నలభై సంవత్సరాలకు సంబంధించి ఒక రెండు మూడు పోస్ట్ ఉండొచ్చు అంతే, అంతకంటే మించి ఉండవు. సో అయితే దీంట్లో ఏదైతే ఎయిత్ క్లాస్తో కూడా కొన్ని ఎయిత్ క్లాస్తో కూడా పోస్ట్ ఉన్నాయి. ఆ ఎయిత్ క్లాస్కి సంబంధించి సఫాయి వాలా అనే ఒక పోస్ట్ ఉంది, అది ఎయిత్ క్లాస్తో ఉంది. మిగతావి జీడీ, ట్రేడ్మెన్ ఇవన్నీ ఏమో టెన్త్ క్లాస్తో ఉంది. ఇకపోతే క్లర్క్కి సంబంధించిన ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంటర్మీడియట్తో ఉంది. దీనికి మార్కుల పర్సంటేజెస్ పెద్దగా దీనిలో చూడరు. మీకు ముఖ్యంగా క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ ఉంటే సరిపోతుంది. ఇక్కడ వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సర్టిఫికేట్స్ వాళ్ళు మొత్తం సర్టిఫికేట్ తీసుకోపోవాలి. మీ దగ్గర ఏమేమి సర్టిఫికేట్స్ ఉన్నాయో ఒరిజినల్స్ రెండు రెండు మూడు మూడు సెట్లు జిరాక్స్ కూడా పెట్టుకోండి. ఓకే, ఒకవేళ ఎవరి దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్ లేకుంటే వాళ్ళ కాలేజెస్లో కనుక సర్టిఫికేట్లు ఉంటే అక్కడి నుండి తీసుకురావడానికి ట్రై చేయండి. ఒకవేళ రాలేకపోతే కనుక ఒకటి కస్టోడియన్ సర్టిఫికేట్ అని కాలేజ్ వాళ్ళు ఇస్తారు. కస్టోడియన్ సర్టిఫికేట్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్స్, కస్టోడియన్ సర్టిఫికేట్స్ అని కాలేజ్ వాళ్ళు ఇస్తారు. అక్కడి నుంచి తీసుకొని మీరు వెళ్ళొచ్చు. ఇకపోతే ఆధార్ కార్డు కానివ్వండి, వేరే మీ వేరే సంబంధించిన క్యాస్ట్ ఇట్లాంటి సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే కదా, ఎన్సీసీ, స్పోర్ట్స్ ఏది ఉన్నా కూడా మీకు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఇంకేమైనా ఉంటే కూడా వాటన్నింటి మీ ఒరిజినల్స్ పెట్టుకోండి, జిరాక్స్ పెట్టుకోండి. ఓకే, ఇక సర్టిఫికేట్స్ విషయానికి వస్తే అది. ఇకపోతే మీరు ఇరవై ఎనిమిదో తారీఖు మీకు ర్యాలీ ఉంది, కానీ మీరు ఇరవై ఏడు పొద్దున్నే అక్కడికి వెళ్ళేలాగా చూసుకోండి.
ఆ డే టైంలో మీరు ఎక్కడ పోవాలి ఏందనేది చూసుకుంటారు. ఇరవై ఏడుకు నైటే ఆల్రెడీ అక్కడ లైన్లు ఉంటాయి, అక్కడ కూర్చుంటారు. ఇరవై ఎనిమిది పొద్దుగాల పొద్దుగాల మిమ్మల్ని లోపలికి పిలుస్తారు, లేకపోతే ఇరవై ఏడు నైటే పన్నెండు గంటలకి మిమ్మల్ని లోపలికి పిలుస్తారు. సో అలా ఉంటుంది పరిస్థితి అక్కడ. చాలామంది వస్తారు, చాలా ఒక దాదాపుగా నంబర్ ఆఫ్ స్టేట్స్ నుంచి పిలుస్తున్నారు కాబట్టి దాదాపుగా ఎనిమిది పది స్టేట్ నుంచి వస్తున్నారు, పది పన్నెండు స్టేట్ల నుంచి వస్తున్నారు. అందరి పిల్లలు వస్తారు కాబట్టి కొంచెం అక్కడ రద్దీ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. సో టెరిటోరియల్ ఆర్మీ ర్యాలీ ముఖ్యంగా దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశం, చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే దీనికి రిటర్న్ టెస్ట్ ఉండదు. లాస్ట్ టైం మన పిల్లలు పోయారు అంటే almost nine ninety nine point nine nine percent territorial ఆర్మీకి రిటర్న్ టెస్ట్ ఉండదు. ఒకసారి మీరు ఫిజికల్లో మెడికల్లో క్వాలిఫై అయిపోయి డైరెక్ట్ పోస్టింగ్ ఉంటుంది. కాబట్టి సువర్ణ అవకాశం, మంచి అవకాశం ఆర్మీలో వెళ్ళాలనుకునే విద్యార్థులకు. కాబట్టి దీన్ని మీరు వెళ్ళేటప్పుడే ప్రతి ఒక్కటి ఒరిజినల్స్ తీసుకుని వెళ్ళండి. జిరాక్స్ సెట్లు రెండు మూడు సెట్లు పెట్టుకోండి, అది మీకు ఉపయోగపడే అవకాశం ఉంది. సో టెరిటోరియల్ ఆర్మీ నుంచి సెలెక్ట్ అయినా, నార్మల్ ఆర్మీ ర్యాలీ నుంచి సెలెక్ట్ అయినా ఉద్యోగాలు మాత్రం సేమ్ ఉంటుంది. దానికి సంబంధించి ఇంకా ముఖ్యంగా హైట్ చూసుకుంటే one sixty five minimum height యాక్చువల్గా ఉంటుంది. కానీ టెరిటోరియల్ ఆర్మీకి వన్ సెవెంటీ యావరేజ్గా అట్లా పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే పోస్టులు తక్కువ ఉంటాయి, పిల్లలు ఎక్కువ మంది వస్తారు. ఆర్మీ రిక్రూట్మెంట్లోనే ముఖ్యంగా ఏం ఉంటుందంటే వేరే స్టేట్ రిక్రూట్మెంట్లో దేంట్లో కూడా ఇలా ఉండదు, కానీ ఆర్మీ ఇండియన్ ఆర్మీ రిక్రూట్మెంట్లో అలా చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే టోటల్ రిస్ట్రిక్షన్ పవర్స్ అన్నీ వాళ్ళకే ఉంటాయి. సో ఒకవేళ ఒక్కొక్కసారి వన్ సిక్స్టీ ఫైవ్ అనే జీడీకి వన్ సిక్స్టీ ఫైవ్ ఉన్నా కూడా వన్ సెవెంటీ కూడా పెడతారు, వన్ సెవెంటీ టూ కూడా పెడతారు. సో ఫైవ్ ఫార్టీ ఉరికితే ఎలిజిబుల్ అయితే ఒక్కొక్కసారి ఫైవ్ థర్టీ లోపే పెడతారు, ఒకసారి ఫైవ్ ఏ పెడతారు. సో కాంపిటీషన్ని బట్టి, వారి యొక్క టాలెంట్ని బట్టి, ర్యాంక్ వైజ్ని బట్టి, పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి, ఉన్న పోస్టులను బట్టి అప్పటికప్పుడు వాళ్ళు మార్చుకునే అవకాశం వాళ్ళకు ఉంది. ఎందుకంటే రిక్రూట్మెంట్లోనే అదంతా వాళ్ళు పె ఆల్రెడీ పెడతారు. ఏదైనా ఎప్పుడైనా ఏదైనా మార్చే టోటల్ పవర్స్ వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా టెరిటోరియల్ ఆర్మీ అంటే కొంచెం టఫెస్ట్గానే ఉంటుంది, కానీ ఈజియెస్ట్గా వస్తుంది ఉద్యోగం. సో దాని గురించి పూర్తి వివరాలు మీకు తెలిసినాయి అనుకుంటున్నా. ఇంకా ఏ ఇంకా ఏ సర్టిఫికేట్, ముఖ్యంగా హైట్ అంటే వన్ సిక్స్టీ ఫైవ్ మినిమం, కానీ యావరేజ్గా వన్ సెవెంటీ ఫైవ్ చూస్తారు, వన్ సెవెంటీ అట్లా చూడొచ్చు. టైమింగ్ సిక్స్ ఫైవ్ ఫార్టీ అయితే ఎలిజిబుల్ అవుతారు, కానీ ఇక్కడ ఫైవ్ థర్టీ లోపే పెట్టవచ్చు, ఇంకా కొంచెం లోపే పెట్టవచ్చు. So five ten five twenty కూడా పెట్టవచ్చు, లేదంటే ఫైవ్ అట్లా కూడా పెట్టవచ్చు. కాంపిటీషన్ని బట్టి వాళ్ళ టైమింగ్ అనేది మారుస్తూ ఉంటారు. సర్టిఫికేట్స్ మొత్తం తీసుకొని పోండి. ట్వంటీ సెవెంత్ రోజు నైట్ అక్కడికి వెళ్ళండి. ఇవి పూర్తి వివరాలు టెరిటోరియల్ ఆర్మీ గురించి. అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో పెడతా, అడ్రస్ కూడా చూసుకోండి. One one zero five rail engineer Moulali, ఆ ప్లేస్లో మనకి ఇప్పుడు ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అందరికీ thank you very much. అదేవిధంగా ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి మనము స్పెషల్ డిఫెన్స్ బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. దాని గురించిన పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో మీకు అందజేస్తాం. దయచేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలనుకుంటే మా యొక్క సబ్స్క్రైబ్ చేయకుండా మా యొక్క వీడియో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కినట్టయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా ఈ ఈ వీడియోస్ని మీ యొక్క ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఎందుకంటే ఉపయోగకరమైన వీడియోస్ కాబట్టి నిరుద్యోగ యువతకు ఉపయోగపడతాయి. So thank you very much. జై హింద్.